జీవితం ఒక అడవి లాంటిది. ఈ అడవిలో నువ్వు గెలవాలంటే ఒక సింహంలా జీవించాలి. ప్రశాంతంగా అన్నింటినీ గమనించాలి, అవసరమైతేనే గర్జించాలి. ఇక్కడ సింహం మనకు ఒక అమోఘమైన పాఠం చెబుతుంది. నీ శత్రువు ఎంతటి వాడైనా సరే నీ ఆత్మగౌరవం కోసం తల వంచకుండా నిలబడాలని. అడవిలో సింహం ఎప్పుడూ చిల్లరగా గర్జిస్తూ తిరగదు. అది నిశ్శబ్దంగా తన చుట్టూ ఉన్న పరిసరాలను గమనిస్తుంది. శత్రువును స్పష్టంగా అంచనా వేశాకే అది గర్జించడం మొదలు పెడుతుంది. ఇక్కడ ప్రతిసారి చిల్లరగా అరుస్తూ గొంతు బిగించడంలో శక్తి ఉండదు. నిశ్శబ్దం కూడా ఓ ఆయుధమేనని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడే నీ లైఫ్ నీకు ఇంకో పర్స్పెక్టివ్లో కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వర్క్ చేస్తున్న ప్లేస్లో మీపై తప్పుడు ఆరోపణ వస్తే వెంటనే దానికి రియాక్ట్ అవ్వకుండా సరైన టైం చూసుకొని మీ మాట చెప్పడం బెటర్. ఇక్కడ పర్సనల్గా నేను రాసుకున్న కోట్ ఒకటి ఉంది. ప్రతి యుద్ధానికి మొదట నిశ్శబ్దం అవసరం. నువ్వు ఎప్పుడూ గర్జిస్తూ ఉంటే నీ శక్తి తగ్గిపోతుంది. కానీ టైం వచ్చినప్పుడు మాత్రమే గర్జిస్తే అది ఆ యుద్ధాన్నే ముగిస్తుంది. జీవితం అన్నది కేవలం గెలుపు కోసం కాసే పందెం మాత్రమే కాదు. అది గెలవడం, గెలిచిన తర్వాత దాన్ని ఆస్వాదించడం. ఒకవేళ ఆ ప్రయత్నంలో నువ్వు ఓడితే కాస్త విశ్రాంతి తీసుకొని మళ్ళీ ప్రయత్నించడం. ఇక్కడ సింహం ఈ మూడు పాఠాలు మనకు స్పష్టంగా నేర్పుతుంది. చివరి క్షణం వరకు పోరాటం చేయడం, విజయం కోసం తలవంచకపోవడం, అవసరమైతే తృప్తిగా దాన్ని ఆనందించడం. సింహం తన వేటను ఎవరికీ వదలదు. చివరి క్షణం వరకు పోరాటం చేస్తుంది. అవసరమైతే మరణం ఎదురైనా వెనక్కి తగ్గదు. ఇక్కడ మన గోల్స్ను మనం అంత ఈజీగా చేరుకోలేం. అలా చేరుకునే టైంలో ఎన్నో అడ్డంకులు వస్తాయి. అలాంటి టైంలో కూడా నువ్వు నీ లక్ష్యాన్ని వదలకూడదు. సింహం ప్రతిరోజు వేటకు వెళ్ళదు. ఒకసారి అది తృప్తిగా తిన్న తర్వాత ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటుంది. అది మళ్ళీ వేటాడడానికి తన శక్తిని పోగేసుకుంటుంది. ఇక్కడ తృప్తి అనేది మరొక విజయం కాదు, అది నువ్వు అందుకున్న విజయాన్ని ఆస్వాదించే క్షణం. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు జీవితంలో పెద్ద విజయం సాధించిన తర్వాత కూడా మరో గెలుపు కోసం పరిగెత్తకు. ఓ క్షణం ఆగి ఆ విజయాన్ని ఆస్వాదించు. సాధన లేని దాని వెంట పరిగెత్తడం సింహం ధర్మం కాదు. నువ్వు సాధించినది రుచి చూసి తృప్తి చెందడం కూడా సింహ పోరాటమే. సింహం మనకు ఒక గొప్ప సత్యం చెప్తుంది. జీవితంలో గెలుపు అంటే కేవలం గర్జించడంలో ఉండదు. అది నీ శక్తిని నిశ్శబ్దంగా అర్థం చేసుకోవడంలో, నీ హక్కును కాపాడుకోవడంలో, విజయాన్ని ఆనందించడంలో ఉంది. ఇప్పుడు చెప్పండి, మీలో ఎంతమందిలో సింహం ఉందో సరదాగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
మీకు దారులను నిర్ణయించే సమాజం కావాలా, లేక మీరు తలెత్తుకొని నిలబడే సింహం కావాలా? ఏది చూజ్ చేసుకుంటారో మీ ఇష్టం.